హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన ఛానల్లో చాలా టేస్టీగా చాలా సింపుల్గా kaddu ka keer అదే సొరకాయ పాయసం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పాయసం కోసం సగం సొరకాయ ముక్కను తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసి పైన తొక్క లోపల గింజలు తీసేసుకుందాం. సొరకాయని ఇలా పైన చెక్కు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత వీటిని సన్నగా తురుముకుందాం. చూసారు కదా, సొరకాయని ఈ విధంగా తురుముకున్నాం కదా. ఇప్పుడు తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు పాయసంకి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు బాదం పప్పును వేయించుకుందాం. ఇవి ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సొరకాయ తురుమును వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్తోనే మెత్తగా ఉడకనిద్దాం. సొరకాయ తురుము ఇలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పాలు పోసుకుందాం. దీనికి నేను అర లీటర్ పాలు తీసుకున్నాను. ఇందులోనే మరొక అర గ్లాసు నీళ్లు కూడా పోసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఈ తురుముని పాలల్లో ఉడకనిద్దాం. పాలు ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో మనం పంచదార వేసుకుందాం. పంచదార అనేది మనం తినే తీపిని బట్టి చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక అరకప్పు వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఈ ఉడికేలోపుగా మనం చిక్కదనం కోసం ఒక 5-6 జీడిపప్పు పలుకులు, 4 బాదం పప్పు తీసుకున్నాను. వీటిని మెత్తగా పొడి చేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పాలల్లో కలుపుకుందాం. పాలల్లో డైరెక్ట్గా వేయకుండా కొన్ని పాలు తీసుకుందాం. గడ్డ కట్టకుండా కొన్ని పాలు తీసుకొని పాలల్లో కరిగించుకొని పౌడర్ని ఇందులో కలిపేసుకుందాం. ఇలా ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇందులో పోసుకుందాం. దీనివల్ల చిక్కదనమే కాకుండా రుచి కూడా చాలా బాగుంటుంది. మంటను సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. పాయసాన్ని ఇలా ఒక 10 నిమిషాలు మరిగించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. కొద్దిగా యాలకుల పొడి వేసుకొని దించుకున్నామంటే మనకు వేడి వేడిగా చాలా రుచిగా సొరకాయ పాయసం రెడీ. కొద్దిగా యాలకుల పొడి, అలాగే కొద్దిగా దంచుకున్నాను జీడిపప్పు, బాదం పప్పు పలుకులు, ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇక స్టవ్ ఆపేసుకుందాం. చూశారు కదా సొరకాయ పాయసాన్ని ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మళ్ళీ మరో వంటతో కలుద్దామా? అంతవరకు సెలవు మరి.